ఆమా బిగ్ బాస్ సీజన్ నైన్ నుంచి తాజా వార్త అయితే తీసుకొస్తాను. ఆ తాజా వార్త ఏంట్రా అంటే అప్డేట్ మీద అప్డేట్, అప్డేట్ మీద అప్డేట్, అప్డేట్ మీద అప్డేట్, అందరికి ఫీజులు ఎగిరిపోయే అప్డేట్ అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్నా చాలా బాగుండబోతుంది అబ్బా. ఈ వీక్ థర్స్డే అంటే లక్షవారం రోజు మ్యాక్సిమంలో మ్యాక్సిమం అగ్ని పరీక్ష షో నుంచి ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో ప్రశాంత్ గారు అవనివ్వండి, దివ్య గారు అవనండి, షాకీబ్ అవనివ్వండి, వీళ్ళ ముగ్గురు హౌస్ మిడ్ నైట్ లక్షవారం మిడ్ నైట్ అంటే హౌస్ కంటెస్టెంట్స్కి నిద్ర రానివ్వకుండా నిద్రపోయే టైంలో వాళ్ళు ఎంట్రీ ఇస్తున్నారనమాట. మీరు అన్నది నిజమే, వీళ్ళ ఎంట్రీ ఉంటుంది. వీళ్ళ ఎంట్రీ ఏంట్రా అంటే వీళ్ళ ఎంట్రీ ఎంట్రీగానే ఉంటుంది, వాళ్ళు ఉండరు. వాళ్ళ ముగ్గురులో గేమ్ పెడతారు వీళ్ళందరూ డిసైడ్ అయ్యి. దాంట్లో విన్ అయిన ఒక పర్సన్ని, కామనర్ని హౌస్లో పర్మనెంట్గా ఉండబోతున్నారు. మీరు అన్నది కరెక్టే. ఈ వీక్ లక్షవారం మిడ్ నైట్లో కామనర్స్ అగ్నిపరీక్ష షో నుండి ప్రశాంత్ గారు, దివ్య గారు, షాకీబ్ వీళ్ళ ముగ్గురు అయితే కనుక షోలోకి ఎంట్రీ అవ్వబోతున్నారు. మీరు అన్నది నిజమే. వాళ్ళ వాళ్ళకి గేమ్ పెడతారు, ఎవరైతే గెలుస్తారో వాళ్ళని హౌస్లో ఉంచబోతున్నారు. వాళ్ళు టెనెంట్స్గా ఉంచుతారా లేదంటే ఓనర్స్గా ఉంచుతారా అనేది బిగ్ బాస్ ఇష్టం. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఏంట్రా అంటే దివ్య గారు దివ్య గారిని ఉంచబోతున్నారని చెప్పి చిన్న రూమర్ అయితే నడుస్తుంది. ఎందుకంటే దానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే దివ్య గారు, ప్రియా గారు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ హైలీ ఉండడం వల్ల దివ్య గారిని ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ హౌస్లో లేడీస్ బ్యాలెన్స్ అనేది బ్యాలెన్సింగ్గా ఉండాలి కాబట్టి దివ్య గారు ఉండే ఛాన్స్ అయితే హైలీ ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు. ఎంతవరకు నిజం ఎంతవరకు కరెక్టో మనకు కూడా తెలియదు. కానీ వీళ్ళ ముగ్గురు లక్షవారం మిడ్ నైట్ ఒంటి గంటకైతే కానీ వీళ్ళైతే కనుక ఎంటర్ అయిపోతున్నారు అబ్బా, ఇది ఫిక్స్. ఇంకో విషయం ఏంటంటే సెలబ్రిటీస్ నుంచి నెక్స్ట్ ఇది మూడో వీక్ కదా, ఫోర్త్ వీక్లో సెలబ్రిటీస్ నుంచి ఇంకో ముగ్గురు కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. వాళ్ళు ఎవరో కాదు, నంబర్ వన్ అమర్దీప్. అమర్దీప్తో మాటలు జరుగుతాయి. అమర్దీప్ కన్ఫర్మేషన్ ఇవ్వలేదంట, ఎందుకంటే అక్కడ పేమెంట్స్ ఉంటాయి కదా, దాని గురించి అయితే మాట్లాడితే మాట్లాడే డిస్కషన్లో ఉన్నారంట. నెంబర్ టూ పృథ్వీరాజ్, నా favourite contestant Bigg Boss season ఎయిట్లో పృథ్వీ గురించి చాలా వీడియోలు అయితే చేశాను నేనైతే, ఆ పర్సన్ కూడా వస్తున్నారని చెప్పి తెలిసింది. థర్డ్ వచ్చేవాడికి టేస్టీ తేజ అని అయితే కనుక అప్రోచ్ అయ్యారంట. అక్కడ ఏదో సంథింగ్ ఏదో అవుతుంది, అది సెట్ అవుద్దా సెట్ అవ్వదో మనకి తెలీదు. నెక్స్ట్ ఫోర్త్ పర్సన్ వచ్చేవాడికి శ్రీతేజ్, అదే ప్రియాంక వాళ్ళ లవరు శ్రీతేజ్ అయితే కనుక రాబోతున్నాడని చెప్పి మనకి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇది మంచి అప్డేట్ అబ్బా. వీళ్ళలో ఎవరుంటారో అవసరం వాళ్ళగా వాళ్ళకి ఏం పెడతారో వాళ్ళు ఒక పర్సన్ దాంట్లో ఉండిపోతారు.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే కనుక జరుగుతాయి. ఈ వీక్ కామనర్స్ అయితే కనుక త్రీ నంబర్స్ అయితే రాబోతున్నారు, ఎవరు మిస్ అవ్వద్దు, వీళ్ళు వస్తున్నారు. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వస్తున్నారు కదా అగ్నిపరీక్ష షో నుంచి వీళ్ళ ముగ్గురులో ఎవరు ఉంటే బాగుంటుంది షోలో అనే దాని గురించి మనం మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే నెక్స్ట్ కొంతమంది వస్తున్నారు కదా సెలబ్రిటీస్, దాంట్లో కూడా రీఎంట్రీస్ ఉంటాయి. నైట్ వస్తారు, వాళ్ళు కూడా నైట్ వస్తారు, వాళ్ళ ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఎవరు ఉంటే బాగుంటుంది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే పృథ్వీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సరే చూద్దాం ఎలా ఉంటుందో. అమర్దీప్ ఉంటాడా, లేదంటే కనుక పృథ్వీ ఉంటాడా, లేదంటే శ్రీతేజ ఉంటాడా, మనం చూడాలి. ఓకేనా? మంచి అప్డేట్ బాగుంది కదా. మన కామెంట్ బాక్స్లో ఈ అప్డేట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thank you. Signing off Ashok.